హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Jhansi's Magic Kitchen. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి పనసకాయ బిర్యానీ. ఇప్పుడు సీజన్ సీజన్ కదండి, ఈ పచ్చి పనసకాయలు దొరుకుతూ ఉన్నాయి. చాలా బాగుంటుంది టేస్టు. వెజిటేరియన్కి the best recipe అండి పనసకాయ బిర్యానీ. పచ్చి పనసకాయతో బిర్యానీ చేస్తున్నానండి. షాప్లో దొరుకుతుంది. ఒక పచ్చి పనసకాయ తీసుకొచ్చానండి, ఒక కేజీ కాయ. దాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి నీట్గా. తోలు కొంచెం మందంగా ఉంటుంది, కట్ చేసేదానికి చాలా కష్టంగా ఉంటుంది. ఈ ప్రాసెసే కొంచెం కష్టం అనిపిస్తుంది, మిగతాదంతా చేయటం చాలా ఈజీ. ఈ విధంగా మా హస్బెండ్ పనసకాయని కట్ చేస్తూ ఉన్నాడండి. పచ్చి పనసకాయ కాబట్టి దానికి బంక ఎక్కువగా వస్తుంది. కట్ చేసే కట్ చేసేటప్పుడు చాకుకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా రెండు రెండు భాగాలుగా కట్ చేసుకొని నీట్గా ఆ తో పైన ఉండే స్కిన్ చాలా మందంగా ఉంటుందండి, దాన్ని నిదానంగా కట్ చేసుకోవాలి. లేడీస్కి అయితే కొంచెం కష్టం అని చెప్పేసి మా హస్బెండ్ కట్ చేస్తూ ఉన్నాడు. కట్ చేసే ప్రాసెస్ కొంచెం కష్టంగా ఉంటుంది, నిదానంగా మంచిగా కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. అంత స్కిన్ అంతా పీల్ చేశారండి మా హస్బెండ్. ఇప్పుడు నీట్గా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ ఈ సైజులో ఉంటే బిర్యానీకి బాగుంటుందండి. కట్ చేసుకున్న పీసులను ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీకి మసాలా ప్రిపేర్ చేద్దామండి. ముందుగా ధనియాలు వేసుకున్నాను, తర్వాత జీలకర్ర వేసుకున్నాను, తర్వాత మిరియాలు, లవంగ, దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు, లవంగాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఈ పనస బిర్యానీకి ఈ పౌడరు రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవరు. ఇది కుక్ చేసుకోవడానికి వాటర్ పెట్టేసుకున్నాను రైస్ కుక్ చేసుకోవడానికి. దీంట్లో ఉప్పు కొంచెం ఆయిల్ వేసుకొని బాయిల్ చేసుకోవాలండి వాటర్ని. తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటానండి, మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న వాటిని పక్కన పెట్టేసుకొని వాటర్తో పనస ముక్కల్ని కట్ చేసుకున్న వాటిని వా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నానండి, వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఈ కట్ చేసుకున్న పనస ముక్కల్ని మంచిగా ఆయిల్లో వేయించుకోవాలండి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు పనస ముక్కల్ని వేయించుకోవడం వల్ల బిర్యానీలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోవాలి. నెక్స్ట్ మసాలాలు రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కారం, పెరుగు, పచ్చి పనసకాయని నూనెలో వేయించుకున్నాం కదండి, అవి వేగిపోయే పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఆ ఆయిల్లోనే జింజర్ గార్లిక్ పేస్టు ఫ్రెష్గా పట్టుకొని ఈ విధంగా వే ఆయిల్లో వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకోవాలండి. ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్ని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొంచెం వేయించుకోవాలి. పక్కనే వాటర్ పెట్టుకున్నాం కదండి రైస్ కుక్ చేసుకోవడానికి, ఆ వాటర్ మంచిగా మరిగినాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఆ వాటర్లోకి వేసుకోవాలండి. నేను హాఫ్ కేజీ రైస్ కుక్ చేసుకుంటున్నాను. దానికి తగ్గట్టుగా వన్ లీటర్ వాటర్ పెట్టేసుకొని మంచిగా రైస్ని కుక్ చేసుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ రైస్ కుక్ అయ్యేంత వరకు మనం రైస్ని కుక్ చేసుకోవాలి. రైస్ అంతా వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ వేగిందండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఒక టమాటా వేసుకుంటున్నానండి. చిన్న అయితే రెండు వేసుకోవచ్చు, నేను పెద్దది ఇది అందుకని ఒకటే వేసాను. మంచిగా అంతా కలయి తిప్పుకోవాలి. పనస ముక్కల్ని వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర, పుదీనా పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకి కొంచెం పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకుంటున్నానండి. రుచికి తగ్గట్టు కారము, ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆల్రెడీ మనం రైస్లో ఉప్పు యాడ్ చేసాము, ఇప్పుడు దీంట్లో కూడా సరిపడంత యాడ్ చేసుకుంటున్నాను. అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న వాష్ చేసుకొని పుదీనా వేసుకోవాలి. అలాగనే కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతా ఒకసారి మొత్తం కలయి తిప్పుకొని లిడ్ క్లోజ్ చేసి పెట్టాను. ఆ తర్వాత హాఫ్ కప్ పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు వేసుకొని మరొకసారి అంతా కలుపుకుంటున్నాను.
నెక్స్ట్ వచ్చేసి బిర్యానీలోకి కుంకుమ పువ్వు ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర కుంకుమ పువ్వు లేదు. ఫుడ్ కలర్ ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, బట్ నేను ఫుడ్ కలర్ అవాయిడ్ చేస్తున్నాను. అందుకని కొంచెం పాలు వేసుకొని చిటికెడు పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. బిర్యానీ మంచి కలర్ఫుల్గా బాగా వస్తుంది. కొంతమంది ఫుడ్ కలర్ యాడ్ చేసుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, అది హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇలా చేస్తున్నాను. మసాలా యాడ్ చేస్తున్నానండి. చూసారా గ్రేవీ ఎంత మంచిగా వచ్చిందో బిర్యానీకి. ఇది మసాలా యాడ్ చేస్తున్నాను. మీకు ముందే చూపించాను కదా మసాలా ఏమేమి వేసానో, అది ఆ పౌడర్ వేసేసి మరొకసారి అంతా కలిగి తిప్పుతున్నాను. ఈ విధంగా చేసుకుంటే పనసపొట్టు బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి నెక్స్ట్ గ్రేవీతో కూడా పని లేదు, బిర్యానీ గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. వేయించుకున్న పనస పనస పండుని వేసేసుకుంటున్నానండి. ఆయిల్లో వేయించుకున్నాను కదా ఈ పనస ముక్కల్ని, అది కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకుంటున్నానండి. అంతా కలిగి తిప్పిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేయాలండి. కొంచెం పనస పనస పండు మంచిగా మెత్తగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అంతా కలిగి తిప్పుకొని లిడ్ క్లోజ్ చేసి పెట్టేస్తాను ఒక టెన్ మినిట్స్. ఆ తర్వాత చూపిస్తాను. నెక్స్ట్ రైస్ కుక్ అయిపోయిందండి. సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాను. మంచిగా నీళ్ళన్నీ వంపేసుకొని రైస్ ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకోవాలి రైస్ని. ఆ తర్వాత గ్రేవీ గ్రేవీలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. అన్నం వాడ్చుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది పనస ముక్కలు. ఇంకొంచెం కుక్ అవ్వడం కోసం కొంచెం వాటర్ యాడ్ చేశాను. చూసారా వాటర్ అంతా దగ్గరికి వెళ్ళిపోయింది. వాటర్ అంతా వెళ్ళిపోయి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు రెడీ అయిపోయిందండి మసాలా. మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ని దాంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ని. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా అవి వేసుకోవాలి. నెక్స్ట్ నేను చూపించాను కదా పాలల్లో పసుపు పౌడర్ వేసుకున్నాను కదా, వాటిని కూడా వేసుకోవటం వల్ల బిర్యానీ మంచి కలర్ రెస్టారెంట్ స్టైల్లో కలర్ వస్తుంది. లేదు అనుకుంటే మీరు ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ ఆప్షనల్. నెక్స్ట్ వచ్చేసి అంటుకోకుండా నీట్గా కుక్ అవ్వడం కోసం వాటర్ యాడ్ చేశానండి. వాడ్చుకున్న వాటర్ ఉంది కదా, అన్నం వంచుకున్న వాటర్, వాటిని యాడ్ చేసేసి లిడ్ క్లోజ్ చేశానండి. టెన్ మినిట్స్ అని చూపిస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మన బిర్యానీ రెడీ అయిపోయిందండి.
JACKFRUIT biryani రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. పీస్ చాలా మంచిగా కుక్ అయ్యి కలర్ చూడండి, రెస్టారెంట్ కలర్, రెస్టారెంట్ బిర్యానీ లాగా ఉంది కదండి. ఈ విధంగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పాలల్లో పసుపు కొంచెం వేసుకొని ఈ విధంగా చేసుకోండి. మీరు కూడా ఫుడ్ కలర్ అని అవాయిడ్ చేయండి, అది హెల్త్కి మంచిది కాదు. ఈ విధంగా మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ JACKFRUIT biryani నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Take care, bye.